హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో భోగి రోజు ఉదయం తీసిన వీడియో అండి. ఇంకా రోజులాగానే 5 గంటలకే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. బయట వాకిలు ఊడ్చేసుకొని మాపు పెట్టేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు భోగి కదా అని చెప్పేసి కొంచెం పెద్ద ముగ్గు వేస్తున్నాను అనమాట. పండక్కి సొంత ఊరికైతే వెళ్ళలేదండి, ఇక్కడే ఉన్నాం అనమాట. మా వారికైతే సెలవులు ఎక్కువ రోజులు లేవండి, అందుకని ఇంక ఈ సంవత్సరం పండగకైతే ఇక్కడే ఉన్నామండి. అసలు సంక్రాంతి పండుగ పల్లెటూరులోనే బాగుంటుందండి, కానీ ఈ సంవత్సరం మాత్రం పల్లెటూరులో పండుగను మాత్రం బాగా మిస్ అయ్యాము. ఇంకా ముగ్గు అయితే వేస్తానండి. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత చుట్టూ బార్డర్ మాత్రం తప్పనిసరిగా వేస్తానండి. అలా వెయ్యాలంటండి, మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఎప్పుడు ముగ్గు వేసినా కూడా చుట్టూ బార్డర్ మాత్రం తప్పనిసరిగా వెయ్యాలి, వెయ్యకుండా మాత్రం అట్లా వదిలేయకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏది చెప్పినా కూడా ఏదో ఒక కారణం అయితే ఉంటుంది. అదేంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా బయట ముగ్గు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇక లోపల గ్యాస్ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను స్టవ్ కింద. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి వచ్చేసానండి. స్నానం చేసి వచ్చిన తర్వాత గడపలకు కూడా పసుపు రాసేసి ముగ్గు వేసుకొని కుంకుమ బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా ముగ్గు మీద కూడా అప్పుడు జనవరి 1కి తీసుకున్న కలర్స్ ఉంటే కొద్దిగా లైట్గా అయితే వేసేసుకున్నానండి. భోగి రోజు ఉదయాన్నే శనగపిండిలో కొద్దిగా ఆయిల్ కలిపేసుకొని ఒంటికి నలుగులాగా పెట్టేసుకొని స్నానం అయితే చేసేస్తామండి. పిల్లలము పెద్దవాళ్ళు అందరూ కూడానే స్నానాలు చేసేసి మా వారు మా పిల్లలు అయితే గుడికి కూడా వెళ్ళొచ్చేసారండి. ఈరోజు సోమవారం కదా, శివాలయానికి అయితే వెళ్ళొచ్చారు. నేనైతే ఇంట్లో పని చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత దోశలు వేసుకొని తినేసామండి. ఈరోజు పల్లీలు కొబ్బరి చట్నీ చేసుకొని ఇంకా టిఫిన్ చేసేసామండి. టిఫిన్ చేసేసిన తర్వాత ఈరోజు బట్టలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. బాబు హాస్టల్ నుంచి వచ్చాడండి. ఇంకా పండక్కి వచ్చినప్పుడు ఉతకాల్సిన బట్టలన్నీ కూడా తెస్తాడండి. నిన్న ఇవాళ కూడా చాలా బట్టలు అయితే ఉన్నాయి. చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా ఉతకడం అయిపోయిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. భోగి రోజున మేము ఎప్పుడూ కూడాను లంచ్లోకి పులగం అన్నమును పచ్చి పులుసు అయితే చేసుకుంటామండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటాం సింపుల్గాను, ఇంకేమి వండమన్నమాట. మా పెద్దవాళ్ళు కూడా ఇలాగే చేసేవారండి, అందుకని నేను ఇలాగే చేస్తాను. ఇంకా కూరలు కూడా ఏమి వండను అనమాట. ఇదైతే పెసరపప్పు అండి. వేయించుకొని మనము బియ్యంలో వేసేసి పులగమన్నం వండుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అంటే పచ్చిదానికన్నా కూడా ఇలా వేయించుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. అందుకని నేను ముందుగా పెసరపప్పును వేయించేసి బియ్యంలో వేసేసి ఇప్పుడు ఒక 2 సార్లు అయితే బియ్యం కడిగేసుకొని అత్యవసర అయితే పెట్టేసుకుంటానండి. అలాగా కొలత చూసుకొని వాటర్ పోసేసి ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేస్తానన్నమాట. వేసేసి అంతా కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇంకా రైస్ అయితే ఇలా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. అది పులగం అన్నం అనమాట. ఇంకా నేను ఇప్పుడు పచ్చి పులుసు అయితే రెడీ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలతోనే పచ్చి పులుసు అయితే చేస్తామండి. కొంతమంది అయితే ఎండుమిర్చితో కూడా చేస్తారు, కానీ ఈ పచ్చి పులుసుతోని చేసుకోవడం అలవాటండి. ఇంకా ముందుగా అయితే పచ్చిమిర్చిని కడిగేసి ఇలాగ కట్ చేసుకొని వేసేసుకుంటాను. ఆయిల్ వేసేసి ఈ పచ్చిమిర్చిని అయితే వేయించేసుకోవాలి. భోగి రోజున మీ ఇంట్లో మీరేం స్పెషల్స్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా మిర్చి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వేడి నీటిలో అయితే నానబెట్టుకుంటానండి. ఇంక ఇప్పుడు వేగిపోయిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోకి గడ్డ ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తితోనైతే మెదిపేసుకుంటానండి. మెత్తగా అయితే మెదుపుకోవాలన్నమాట. వంట త్వరగా అయిపోవాలి, ఇష్టంగా తినాలి అనుకున్నప్పుడు మాత్రం పచ్చి పులుసు చేసుకుంటే మాత్రం చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది. అన్నం కూడా ఇష్టంగా తినాలనిపిస్తుంది అనమాట. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడు అందులోకి చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. పోసేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో మెయిన్ ఏంటంటే ఉల్లిపాయలేనండి. మనం తింటున్నప్పుడు చక్కగా ఉల్లిపాయలు తగులుతుంటాయి కదా, చాలా బాగుంటుంది. మీరు మీ పచ్చి పులుసుని ఎట్లా చేస్తారో కొంచెం కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే వేసుకోవడమే ఇంకా అంతేనండి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పులగం అన్నం కూడా చక్కగా ఉడికిపోయిందండి. పచ్చి పులుసులు నంచుకోవడానికి అయితే వడియాలు అయితే వేయించుతున్నానండి. పిండి వడియాలు అనమాట. ఇవి నేను ప్రతి సంవత్సరము కూడా ఇంట్లోనే తయారు చేస్తానండి పిండి వడియాలు. కానీ పప్పులోకి చారులోకి మాత్రం నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా భోగి రోజు మా సింపుల్ వంటలు అయితే ఇవ్వండి. ఇంకా చూడండి లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. బెల్లం వేసుకుంటాం అనమాట. ఫస్ట్ బెల్లం వేసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పులగం అన్నం పెట్టుకొని అన్నంలోకి బెల్లం కలుపుకొని తింటామండి. ఫస్ట్ అయితే కొద్దిగా ఈ బెల్లం కలుపుకొని తినేస్తాము. ఆ తర్వాత పచ్చి పులుసుతోని తినేస్తాం అనమాట, వడియాలు నంచుకొని. ఇదనమాట ఈరోజు మా లంచ్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి అబ్బా. చూసినందుకు ధన్యవాదాలు. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.